కొద్ది నిమిషాలు వర్షం పడితే పాములు, వేరే ఏవేవో జీవాలు వస్తున్నాయి. మేము దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం.
మేము మర్చిపోతాము తిరిగి తిరిగి, వాళ్ళు కూడా మర్చిపోతారు. మళ్ళీ ఓటు అడిగినప్పుడు అయితే పక్కా వస్తారు, మరి అప్పుడు ఎలాగ వస్తారో మరి తెలియదు.
అధికారం లేదా సీఎం దగ్గర 3-4 డిసెంబర్లు పోనీకి? ఆయన దగ్గర పోతే సీఎం సార్ ఏమంటాడు, మీ కార్పొరేటర్ అంటాడు.
ప్రస్తుతం మనం సర్దార్ సింగ్ కాలనీలోను, ఈ కాలనీలో పలు సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు అజిత్ సింగ్ భయ్య. మేము ఉండేది Kukatpally ఎల్లమ్మ బండ. మన ఏరియా వచ్చేసి 124 డివిజన్ ఎల్లమ్మ బండాల. మాది ఒక చిన్నది ఏరియా ఉంది, గురు గోవింద్ సింగ్ నగర్ కాలనీ. ఇక్కడ మనకి ఒక్క 10 నిమిషాలు వర్షం పడినా మన 2 ఫీట్ వరకు చెరువు వచ్చేస్తే మొత్తం నీళ్ళు నిండిపోతుంది బస్తీలా. ఎవరు మాకు పట్టించుకోడు. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఒక 10 పోలు ఉన్నాయి, ఒక్క పోల్లో కూడా 2 ప్లేట్స్ అనేది లేదు. ఇక పెద్ద పెద్ద పాములు, కొద్ది నిమిషాలు వర్షం పడితే పాములు, వేరే ఏవేవో జీవాలు వస్తున్నాయి. మేము దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు ఎవ్వరు పట్టించుకుంటారు లేడు ఇక్కడ. ప్రభుత్వం అనేది మాకు ఎవ్వరు వచ్చి చూస్తలేరు. వర్షంలో మేము ఎట్లా ఉన్నాం, మేము ఏం పని చేస్తాం, వ్యాపారం ఏం నడుస్తలేదు, ఎవ్వరు వచ్చి మాకు చూడటం లేదు. దోమలు అనేటిది ఫుల్ ఉన్నాయి ఇక్కడ. అయితే దోమలు, పాములు, జీవాలు. ఇంకా వర్షం కలిగి ఒక 10 నిమిషాలు మీరు చూడండి, వర్షం వస్తుంది ఇప్పుడు, ఇక్కడ మొత్తం చెరువు అయిపోతుంది బస్తీ బస్తీ. ఎవ్వరు కూడా పట్టించుకోరు అన్న మాకు వచ్చి ఇక్కడ. మాకు ఎవ్వరు వచ్చి అడగడు, ఏం చేయరు మాకోసం. మేము ఇట్లనే ఏదో ఇక ఆడితే కూర్చోవాలా, లేకపోతే అట్లనే ఉండాలి మా జీవితం అనేది. ఇక ప్రభుత్వం అనేది ఒక్కసారి వాళ్ళు వచ్చి ఎవరు వచ్చి మాకు ఇట్లా ఏం భయ్యా మీ ప్రాబ్లం ఏంది, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది ఎవరు అడుగుతలేరు. 1 మంత్ నుంచి ఆ నీళ్ళు కారుతుంది, డ్రైనేజ్ నించొని పైనకెళ్ళి ఇట్లా కారుతుంది అంటే ఎవరు వస్తలేరు ఇక్కడ అడిగినకి. ఎందుకు ఇట్లా ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుందని ఎవరు అడుగుతలేరు. పెద్ద చెరువు ఉంది, ఆ చెరువు నిండిపోగానే సీదా బస్తీలో వస్తుంది నీళ్ళు. ఎవరిని అడగాల మేము, ఎవరిని చెప్పాలా? అట్లా అనేసి మేము ఇట్లా మాకు బస్తీ కొంచెం మంచిగా కావాలని మన సార్ తోటి చెప్తున్నాం, మన ప్రభుత్వం తోటి చెప్తున్నాం, ఇట్లా మనకి మంచిగా చేయాలని. ఇదే సార్ మా ప్రాబ్లం. ఈ గల్లీ గల్లీ చూసుకోవచ్చు మీరు, వర్షంలో వచ్చి మొత్తం గలీజ్.
ఇక పాములు కూడా పట్టిన వీడియో కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. ఇక నేను సోషల్ వర్కర్ని. చూడండి ఎంత పెద్దది ఉందో. ఇది నేను పట్టిన పాము. ఇది వర్షంలో వస్తాయి ఇట్లాంటి పెద్ద పెద్ద పాములు వస్తాయి. ఎవరు పట్టించుకోరు, ఎవరికి చెప్పాలో అర్థమైతలేదు.
చూడండి సార్, చాలా ఇబ్బందిలో ఉన్నాం మేము ఈ వర్షాకాలంలో. కొంచెమైనా వర్షం పడితే మొత్తం ఇంట్లో మొత్తం వాటర్ వచ్చేస్తుంది మనకి. కావాలంటే గల్లీ కూడా మీకు చూపిస్తాం, రాండి చూడండి. గల్లీ మొత్తం ఇట్లా డెనిస్ డెనిస్ లాగా ఉంది, మొత్తం మొత్తం గబ్బు వాసన కొడుతుంది. రాండి సార్, మీరు కూడా చూడండి. దోమలు పాములు అని అంటే రెగ్యులర్గా ఉంటుంది సార్, ఇక్కడ కామన్ అయిపోయింది మొత్తం.
కామన్, అది కామన్.
దయచేసి రాండి సార్, చూడండి మీరు కూడా.
అధికారులు ఎవరు వస్తలేరా?
ఎవరు వస్తలేరు సార్.
మీరు చెప్పారా? అధికారులకు చెప్పారా?
మా వాళ్ళు చెప్పినారు, వస్తున్నారు, ఒకసారి ఒక్కసారి వస్తలేరు, ఒక్కసారి వస్తున్నారు, ఒక్కసారి రావట్లేరు, పని చేస్తలేరు నీట్గా.
అధికారులకి కూడా చెప్తే ఎవరు పట్టించుకుంటలేరు అన్న మాట. అంతే అంతే వాళ్ళ పని.
రాండి సార్, మీరు కూడా చూసుకోవచ్చు గల్లీ గల్లీ అంతా, ఇంట్లో కూడా చూసుకోండి.
ఓట్లు అడిగినకి గల్లీ గల్లీ వస్తారు కానీ ఇట్లా ప్రజల్ని చూడడానికి ఎవరు రారు. ఇప్పుడు చూడు ఖాళీ బ్యాండ్ బాజా తీసుకొని ఓట్లకి ప్రతి గల్లీ వచ్చి అన్నం దండం పెడతా మాకు ఓటు ఏంటి అని చెప్తారు. మళ్ళీ ఇట్లాంటి సమయంలో ఎడబోయింది మొత్తం. మాకు చూడాలి కదా వచ్చి మళ్ళీ బ్యాండ్ బాజాతో వస్తారు మొత్తం సార్ వాళ్ళు. మళ్ళీ మేము ఎవరిని అడగాలి ఇప్పుడు? ఓట్లు అడుగునికి మా ఇంటికి వస్తారు, మేము వాళ్ళ ఇంటికి పోయినాం. ఇప్పుడు మేము బాధలు ఉన్నాం. వర్షాకాలంలో ఎట్లా బతుకుతున్నాం మాకే తెలుసు. పెద్ద పెద్ద పాములు, జీవాలు, దోమలు, ఎక్కువ కరెంట్ పోల్లో ఒక్క ఫోకస్ లైట్ అని లేదు, ఒక్కటి కూడా లేదు. ఈ డైనీస్ వాటర్ పైన డైనీస్ మూత పగిలిపోయి పైన నుంచి వస్తుంది. ఇంట్లో పోయి చూడండి అన్న, నించోలేరు, 5 నిమిషాలు నించోలేరు మీరు. మేము ఎట్లా బతుకుతున్నాం మళ్ళీ మాకు ఎట్లా తెలుసు? అట్లా అని మేము సార్ వాళ్ళతో చెప్తున్నాం, వచ్చి కొంచెం చూడండి బస్సులో ఏమవుతుందో ఏం లేదో. పెద్ద దూరం కూడా లేదు, 1 కిలోమీటర్నే కార్పొరేటర్ ఆఫీస్ ఉంది, దొడ్ల వెంకటేష్. వాడు వచ్చి చూస్తే మాకు అన్నీ తెలుస్తుంది. ఎవరు పట్టించుకుంటే లేరు మాకు, మేము ఎవరిని చెప్పాలా ఎవరిని అడగాల? అట్లా అనేసి మన సోషల్ మీడియా ద్వారా 2 మాటలు చెప్పడానికి ఇట్లా ట్రై చేసినాం. ధన్యవాదం చాలా చాలా.
నా పేరు సంతోష్ అండి. పీజీఆర్ నగర్, ఎల్లమ్మబండ, 50-51 బ్లాక్ మాది. మాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం వర్షం వచ్చినా సరే పైన మాకు ఒక చెరువు ఉండడం వల్ల అది గండిపడి మొత్తం వాటర్ మొత్తం మా గల్లీకి వస్తుందన్నమాట. అది వచ్చేసి మేము 10 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాం. అంటే అంతకు ముందు కూడా ఉండేవారు, వాళ్ళు సఫర్ అవుతారు. మేము 10 ఇయర్స్ నుంచి బాగా సఫర్ అవుతున్నాం. రీసెంట్లీ ఏంటంటే మా బ్యాక్ సైడ్ పెద్ద కోరి ఒకటి ఉంది. అది ఇంకా టెంపుల్ కట్టడం వల్ల కొంచెం ఆగుతుంది నీళ్ళు. కాకపోతే ఎక్కువ నీళ్ళు అయితే ఒకవేళ అయిందనుకోండి మొత్తం మా గల్లీకి వస్తుంది. సో ఈ లీడర్స్ వస్తారు, అది కూడా ఎప్పుడు వస్తారంటే మేము హైలైట్ చేసిన తర్వాత వస్తారు. ఆ హైలైట్ చేసిన తర్వాత వస్తారు ఏంటంటే లాస్ట్లో వస్తారు. వచ్చేసి కూడా ఆ 1 వీక్ తర్వాత వస్తారు కదా, వాళ్ళు చూసినప్పటికీ కొంచెం నీళ్ళు ఆరిపోతుంటుంది. తర్వాత ఏమవుతుంది, వీళ్ళు ఈ 1 వీక్ తర్వాత ఎలాగో లైట్ తీసుకుంటారు. వీళ్ళకి ఇదే అలవాటు అయిపోయింది, ఎలాగో మర్చిపోతారు. ప్రాబ్లం వచ్చినప్పుడు మేము గుర్తుకుంటాం, తర్వాత మర్చిపోతారంటే మేము మర్చిపోతాము తిరిగి తిరిగి, వాళ్ళు కూడా మర్చిపోతారు. మళ్ళీ ఓటు అడిగినప్పుడు అయితే పక్కా వస్తారు. మరి అప్పుడు ఎలాగ వస్తారో మరి తెలియదు. ఒకవేళ మీ వల్ల ఏమైనా హెల్ప్ అవుతుందని చెప్పండి. ఎందుకంటే ఇంతకుముందు చాలామంది మీడియాలో వచ్చారు, మీకు కూడా చెప్పాలని లేదు, ఏమైనా చేస్తారని చెప్తున్నాం. ఎందుకంటే చాలా సఫర్ అయ్యి మర్చిపోయినాం అసలు.
ఏంటంటే ఈడ మొత్తం వర్షాకాలంలో మొత్తము ఇల్లు మొత్తం నిండిపోతున్నాయి. ఇంకా అది ఏమంటారు, ఈ నాలా కూడా సాఫ్ చేస్తలేరు. ఇంకా వాటర్ ట్యాంక్ కూడా వాటర్ దాంట్లో వస్తున్నాయి పైప్లా, అవి కూడా సాఫ్ చేస్తలేరు. మొత్తం మట్టిలే ఉన్నాయి. ఏ లీడర్ వస్తలేడు, ఏ కార్పొరేటర్ వస్తలేడు, ఏ ఎమ్మెల్యే వస్తలేడు, ఎవరు మా దగ్గర వచ్చి లైట్లు కూడా అడుగుతలేడు. చీకటి ఉంది. మరి చీకట్లో ఇట్లా అందరూ మరి ఎట్లా ఉన్నారు, ఎట్లా ఉంటున్నారు, దోమల్లో ఎట్లా ఉంటున్నారు అని కూడా చెప్తలేరు, అసలే వస్తలేరు. ఇంకా ఏంటంటే ప్రతిదానికి ఇల్లు మొత్తం మొత్తం నిండిపోతుంది. ప్రతిదానికి ఇల్లు ఇన్ని నిండిపోతే మేమే తీస్తున్నాం బయట. ప్రతి ఆఫీసర్ ఒక్కడు వస్తలేడు. మరి మేము 1200 ఓటు వేసి గెలిపించి లాభమేంది? మాకు అది చూడకపోతే ఏం లాభము?
ఇప్పుడు అన్న, ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది ఇది?
ఈ సమస్య 4 సంవత్సరం 5 సంవత్సరం నుంచి ఎవ్వడు వస్తలేడు ఈడ. ఇగో ఈ నాలా వేసిండు, ఆ మైనలు ఉన్నాయా, దాంట్లో మొత్తం మట్టి ఉంది. వర్షాకాలం వస్తే ఆ నుంచి వస్తుంది, పీజీఆర్ నుంచి వస్తే రోడ్డు దాటి ఆ చెరువులో వెళ్ళిపోతుంది. అప్పుడు దాకా మా ఇంట్లో మొత్తం నీళ్ళు వెళ్ళిపోతాయి. ఆ చెరువు ఆ నుంచి వస్తుంది అది నీళ్ళు.
ఎప్పుడు
ఇది 5 సంవత్సరం నుంచి నడుస్తుంది.
ప్రస్తుతం ఈ సమస్య గురించి ఎప్పుడైనా అధికారులకు చెప్పిర్రా మీరు?
చెప్పినాము, దొడ్ల వెంకటేష్ గౌడ్కి చెప్పినాము, కార్పొరేటర్కి. చేస్తా చేస్తా అంటాడు, చేయడు. ఎమ్మెల్యేకు అయితే అవసరమే లేదు, ఆయన అయితే రాడు. మరి మనకి ఎక్కడ పోవాలి? పోతే దొడ్ల వెంకటేష్ గౌడ్ దగ్గర పోతే ఆయన కూడా కొంచెం లైట్ తీసుకుంటాడు. మరి ఎక్కడ పోవాలి మేము? జిఎంసీలో పోవాలనా, ఎంఆర్ ఆఫీస్ పోవాలనా, కలెక్టర్ ఆఫీస్ పోవాలనా, లేకపోతే గవర్నర్ ఆఫీస్ పోవాలనా? ఎక్కడ పోవాలి మేము? మరి మా ఓట్లు తీసుకుంటలేరా? మా ఓట్లు తీసుకుంటలేరా? 1200 ఓట్లు తీసుకొని కార్పొరేటర్ అవుతున్నారు, ఎమ్మెల్యే అవుతున్నారు.
వాడి దగ్గర కూడా రాణిస్తలేడు.
మరి గెలవంగానే మర్చిపోతే ఎట్లా? అంటే ప్రతి దానికంటే మళ్ళీ రాడా ఆయన? మళ్ళీ రాడా ఈ బస్తీకి? అప్పుడు ఓట్లు అడగని వస్తే అప్పుడు చెప్తాము.
ఆడు
అంటే ఇది బస్తీ కాదా, జనాలు లేరా ఈడ? అంటే ఏమన్నా మురగరాలే, ఇలా మురగరాలా కనిపిస్తున్నామా? జనాలు లేరా, మనుషులు లేరా? మనిషికి ఎప్పుడైనా ఏమైనా హెల్ప్ ఉంటే అప్పుడే రావాలి. ఈడ చూస్తే దోమలు ఉన్నాయి, లైట్లు లేవు, ఏం లేవు, అస్సలు లేవు.
ఎమ్మెల్యే అగరంగ్
మున్సిపాల్లో కంప్లైంట్ ఇస్తే మాకు తెలియదు ఇది అది అంటున్నారు. అంటే అట్లా ఉంటుందా? 5 సంవత్సరం నుంచి చెప్తున్నాం, ఇది నాలా సాఫ్ చేయి, నాలా సాఫ్ చేయి అంటే ఎవరు సాఫ్ చేస్తలేడు. ఎమ్మెల్యేకి అవసరమే లేదు. అంటే ఇదేదన్నా నాకు అర్థం కాదు. బస్సు ఉన్నప్పుడు ఎమ్మెల్యే లీడరు ఎక్కడో రావాలి, వచ్చి మాట్లాడాలి, చూడాలి బస్సు ఎట్లా ఉంది, వాళ్ళతో మనకు అవసరం పడుతుంది అని వాళ్ళు ఆలోచించుకోవాలి. అట్లా ముందు వాళ్ళ నాలా బంద్ చేయాలి. అసలు ఆ మొత్తం పీజీఆర్ నగర్ నుంచి వస్తుంది, ఎన్టీఆర్ నగర్ నుంచి వస్తుంది, మొత్తం హెల్ప్ సొసైటీ మొత్తం మా దాంట్లో వేసేసినారు.
మాధవపురం వెల్ఫేర్ సొసైటీ ఉందా, స్టేట్మెంట్ రూకల్లి ఈడ వచ్చింది 2003లో మేము, వీళ్ళ అందరు వచ్చింది 2010లో. ఎవరు వచ్చింది ఫస్ట్ ఈడ? మేము వచ్చినాము. కార్పొరేటర్ ఆఫీస్లో పోతే రెస్పాన్స్ లేదు, మీరు ఎవరు అంటాడు. కార్పొరేటర్ సాబ్ దగ్గర పోతే కలవాడు, పిఏ లోపల బయట సార్ ఉన్నా లేడంటాడు.
ఇప్పుడు మీడియా వాళ్ళు వచ్చిర్రు, TV9 రాలే, TV5 రాలే. ఎవరికి చెప్పాలి సమస్య? మేము
AB9 రాలే.
వీడియోలు ఉన్నాయి నా ఫోన్లో, ఉంటేనే కదా ఎమ్మెల్యే, సీఎం, ప్రజలు, కార్పొరేటర్ అయ్యేది.
అవునవును.
మనం లేకున్నా వాళ్ళు అవుతారా?
కాదు.
అవ్వరు. మన సమస్యకి వాళ్ళు రావాలి కదా, ఈడ ఎందుకు వస్తలేరు? ఎల్లమ్మండమ్మ తర్వాత అయింది, వందల గుడి కట్టిర్రు. గుడి కోసం మేము కోపం కాదు, గురుద్వారా కట్టింది మా డబ్బులతోని, మా పెద్దవాళ్ళ డబ్బులతోని. మాకు ఏ కార్పొరేటర్ రూపాయి కూడా ఇయ్యలే. మా సాయం కొని మేము పెద్దోళ్ళకు దగ్గర డబ్బులు తీసుకొని మేమే మాకు కట్టుకున్నాం. ఈ రోడ్డు చూసినావా? ఇది కూడా మా own road. Dodla Venkata corporator response ఇయ్యడు. 28 సంవత్సరం నుంచి మాకు వచ్చి 16-19 సంవత్సరం అవుతుంది, ఎవ్వరిడ రాలే.
2005లో వచ్చినాము, 20 సంవత్సరం.
ఈడ దాకా నీళ్ళు వచ్చినా ఈడ ఎవ్వరు రాలే, చిన్న కార్పొరేటర్ రాలే.
వస్తారు, అరే రాసుకోరా, వస్తాడు రాసుకో అంటారు.
కార్పొరేటర్ అమాయకుళ్ళు, వాళ్ళ అనుచరులు ఉంటారు చూడు, పెద్ద పెద్ద కార్లు ఇప్పిస్తుర్రు. మా కారు వద్దు, బండి వద్దు, మా బస్తీ అయినా క్లియర్ చేయండి. ఆడ చూడు లైట్ ఉందా? లైట్ లేదు. చిన్న చిన్న బస్తీకి 200 ఓటు ఉన్నా వాళ్ళకి లక్షలు ఇస్తుర్రు.
అవును, లక్షలు ఇస్తున్నారు.
అయితే మేమేం చేస్తున్నాము? ఇంత పెద్ద బస్తీ ఉంది, ఈ బస్తీ తర్వాత అన్ని బస్తీలు కట్టినాయి. ఈ బస్తీ లేకున్నా ముందు ఇక్కడ రేపులు జరిగినాయి.
మర్డర్లు జరిగినాయి,
మేమున్నాక సర్దార్జీ ఉన్నారు వద్దు అని అందరు ఆపేసిర్రు భయపడి. అరే వీళ్ళు ఉన్నారా భయ్, ఏదో ఒక సమస్య జరుగుతుంది, అందరికీ పట్టుకొని కొడతారు. అన్నీ మేము వచ్చినాక సాల్ అయినాక మమ్మల్ని మర్చిపోతే ఎట్లా అన్న? మాకు అధికారం లేదా? సీఎం దగ్గర 3-4 డిసెంబర్లు పోనీకి ఆయన దగ్గర పోతే సీఎం సార్ ఏమంటాడు? మీ కార్పొరేటర్ అంటాడా అన్నాడా? అంటాడు కదా. ఈ ఛానల్ మీరు మా అన్నలాగా వచ్చిర్రు, ప్రతి ఒక్కరు ఛానల్ రావాల్సిందే కదా. చిన్న చిన్న వస్తువులకు TV9 వస్తున్నాయి, TV5 వస్తున్నాయి, ప్రతి ఛానళ్ళు వస్తున్నాయి.
మొత్తం వస్తున్నాయి,
మీకు మా మీద గౌరవం ఉందరని మీరు వస్తుర్రు, వేరే వాళ్ళు ఎందుకు వస్తలేరన్న?
బస్తీకి పట్టించుకోరు.
మీ సమస్య పరిష్కారం కోసం మేము ఒక్కటే అన్న, మీ సమస్య ఏదైతుందో మీరు తెలియజేస్తే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాం.
చెప్పు, నువ్వు కూడా చెప్పు రెండు మాటలు. మా సమస్య ఏముంది తెలుసా? ఇంటికి లక్షలు లక్షల సామాన్ ఖరాబ్ అయినాయి, లోపటి నాడు చూపిస్తా. కార్పొరేటర్ రాలే, ఎవ్వరు రాలే.
మొత్తం నిండిపోయినాయి మొత్తం.
ఎలక్షన్ టైంలో 5 సంవత్సరంకి ఒకసారి వస్తారు, 200-300 వస్తారు, ఆడోళ్ళకు 500 వస్తారు, మొగోళ్ళకు 1000 రూపాయలు ఇస్తారు, దండం పెడతారు, ఓటేయండి అంటారు. గెలిపంగానే ఈడ ఒక్కడు కూడా రాడు. దీని పరిస్థితి ఏంది మీరే చెప్పండి.
ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం అనేకమైనటువంటి వాటర్ సమస్యలు ఎక్కువగా వీళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నారు. వాటర్ చిన్నగా కూడా వర్షాలు వచ్చినప్పుడు మొత్తం కూడా కాలనీలోకి వాటర్ వస్తున్నాయని చెప్పేసి, రోడ్డు పైన కూడా మోకాల వట్టుకు కూడా వాటర్ వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ రోడ్డుకు సంబంధించినటువంటి సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కాలనీ వాసులు కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ లైట్లు కూడా వెలగట్లేదని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వెంటనే దీనికి సంబంధించి వారికి శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్ రెడ్డితో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.